ఆరు నెలలకే బిడ్డలు పుట్టేస్తారా ఏంటి నాకేం తెలుసు రేటింగ్ కాపురం కదా తొందరగా పుట్టేస్తారా అనుకున్నాను ఏ కాపురమైనా నెలలు నిండాకే బిడ్డలు పుడతారు కళ్ళు కండ మనిషి పడుకో అయ్యా వధు పేరు గోత్రం నక్షత్రం చెప్పండి అమ్మాయి పేరు శిరీష గోత్రం వశిష్ట నక్షత్రం అనురాధ నాది రోహిణి నక్షత్రం రామ్ మీరు నేనే వధుని తల్లిగా పోతున్న మీరు పురోహితునితో వెటకారాలు ఆడకమ్మా ఏమయ్యా మీరు లగ్నాలు పెట్టకపోతే పెళ్లి జరగదా సోబరానికి ముహూర్తం పెట్టకపోతే కడుపు రాదా కడుపు కావల్సింది గర్భసంచి ఒక ఆడది మగతను ఒక మగాడు అంతేగాని ముహూర్తాలు ముళ్ళు కావు చట్ట ప్రకారం సమాజం కట్టుబాటు కోసం పెళ్లి కావాల్సి వచ్చింది కాబట్టి మీకు పిలుపు వచ్చింది అంతేగాని అనవసరమైన డిస్కషన్స్ పెట్టించండి వచ్చే శుక్రవారం రాత్రి పదకొండు ఇరవై నిమిషాలకి ముహూర్తం ఉందండి ఏం కావాలండి మంచి చీరలు చూపించండి ఆయ్ సీమంతానికా అండి పెళ్లి కాకుండా సీమంతం ఏంటి మీకు అనుకున్నానండి మీ చెల్లెలు గారి పెళ్లి కాండి అరే అంత అవసరమా ఆ ఆ టైప్ మ్యాచింగ్ కదా సిద్ధమని చెల్లి లేదు గిల్లి లేదు పెళ్లి నాకే ఇది కట్టుకుంటే నిండుగా ఇది ప్యాక్ చేయండి ఆయనకి ప్యాంట్ షర్ట్లు ఇవ్వండి మన అన్నయ్య గారా అండి కాదండి నా మొగుడు గారండి ప్యాక్ చేసి కింద పంపించండి కింద పంపిస్తానండి పదహారు రోజులు పెళ్లిళ్ళు పోయి ఐదు రోజులు పెళ్లిళ్ళు వచ్చాయి ఐదు రోజులు పెళ్లిళ్లు పోయి ఒక్క రోజు పెళ్లి వచ్చింది ఒక్క రోజు పెళ్లిపోయి స్పాక్లో రిజిస్టర్ మ్యారేజ్ వచ్చింది రిజిస్టర్ మ్యారేజ్ పోయి కడుపుల మ్యారేజ్ దగ్గర ఇత్తాయన మాట మా పెళ్లికి తప్పకుండా ఉండరు అలా మీరు కూడా అలాగే ఆ కడుపు ఏంటి ఈ శుభలేఖలేంటి నీరు కూడా ఇట్లాంటి పెళ్లి చేసుకుందాం అనుకుంటాను మావా ఏం చేయలే మా పెళ్లికి రండి తప్పకుండా వస్తామండి తప్పకుండా రండి మాత్రం ఇది పెళ్లి ఈ దిక్కుమాలే పెళ్లికి రావాల్సింది అసలు మనం కాదయ్యా మంత్ర సా ఏ నిమిషంలో ఫ్రూట్ నొప్పులు వచ్చేస్తాయో ఏమో ఈ పెళ్లి క్యాన్సిల్ చేసుకుని మ్యారేజ్ ఫిక్స్ సాక్షి చేయించుకుంటుందో సోఫాలో పెళ్లి కాకపోతే ఒకసారి శోభన మంచం ఎక్కాక సోఫాలో ఏంటి స్టోర్ రూమ్ లో కట్టుకుంటే ఏంటి అయినా నా వరకు నాకు ఈ పద్ధతి బాగా నచ్చిందమ్మా కోరుకున్న కుర్రాళ్ళు విషయం ఉందో వీక్నెస్ ఉందో తెలుసుకుని కట్టుకుంటుంది మరే లేకపోతే తీరా చేసుకున్నాక తాళిగట్టును తడిగుడ్డగాడైతే ారిపోవులే ఈ డేటింగ్ పిల్ల ఉందని నాకు ముందు తెలియదు ఇలాగే చేసుకునేదాన్ని చూడటానికి శోభన్ బాబులా ఉన్నాడని కరెంట్ ఆఫీసులో పని చేస్తున్నాడని కట్టుకున్నా తర్వాత తెలిసింది ఆయన బాడీలోనే కరెంట్ లేదని నా కాలం కలిసొచ్చి హార్స్ పౌరుండే మా గ కట్టుకున్నాను కానీ లేకపోతే గోడలు దోకాల్సి వచ్చి ఉండేది తూ తూలు చాలి కానీ వాళ్ళ చేత పిపీ అనిపించి పుష్టి అడ్రెస్ బీర్ వలో భద్రంగా దాచుకో ఏంటిది నువ్వు నాకు నచ్చలా అందుకే తాళిబొట్టు కట్టట్లేదు నువ్వు ఇంత టైమే జోక్లేంటి యూస్లెస్ ఇంకొకసారి యూజ్లెస్ ఫెలో అన్నవంటే చప్పుడు కొడతా ఏ అర్థం కాలేదా నువ్వు నాకు నచ్చలేదు నేను నిన్ను పెళ్లి చేసుకోవట్లేదు ఇంకొకసారి యూజ్లెస్ ఫెలో అన్నావంటే తోళ్ళు చెప్పుతో కొడతా అన్నా ఏమైంది మీ చెల్లెలు నాకు నచ్చలేదండి ఈ పెళ్లి క్యాన్సిల్ ఏమిటి పెళ్లి క్యాన్సిలా అవును ఇష్టపడి డేటింగ్ పెట్టుకున్నావు ఆ డేటింగ్ లో నేను పాస్ అయ్యాను మీ చెలు ఫెయిల్ అయింది నా ఫ్యాంట్ లో ఉన్నవి వంకర కాళ్ళ మంచి కాళ్ళ నాకు మగతను ఉందా లేదా అని ఎక్సరైజ్ చేసి మరీ పరీక్ష పెట్టింది దాంట్లో నేను పాస్ అయ్యాను నాకు లేచి ఎక్సర్సైజ్ అంటూ ఒంగుళ్ళు దూకుళ్ళు చేసే పెళ్ళం అక్కర్లేదు తెల్లరగట్టే తలంటుకుని పొలానికి వెళ్ళే పెళ్ళం కావాలి ఒళ్ళంతా కనిపించేలాగా బొడ్డు కింద అరగజో పైకి అరడుగు పిలుకులు వేసుకునే పెళ్ళం అక్కర్లేదు ఆనదని తెలిసేలా ఆరు గజాల చీర కట్టుకునే ఆనది కావాలి అట్టాకి నాకు కాబోయే భార్య సీతలాగా ఉండాలని కోరుకున్నాను కానీ పెళ్ళికి ముందే లాడ్జింగ్ సర్వీస్లా నీ చెలువులు నాతో కడుపు చేయించుకుంది కాబట్టి నీ చెలు ఫెయిల్ అయింది అందుకే మీ చెరువులు నేను పెళ్లి పెళ్ళికేసుకోవట్లేదు తాళి కట్టకుండా మన మండపంలోంచి బయటికి వెళ్ళాలనే ఏయ్ నువ్వు నా పంచం మీద అంచు కూడా పీకలేవు సోకేనా డైటింగ్లో పాస్ అయ్యాను ఫెయిల్ అయ్యానని మీ దాడి నువ్వు తీసుకుంటే ఈ కడుపు బాధ్యాల ఎవరు ఎత్తున నాడితే మొఖం మొలుస్తుందని ముందు మీకు తెలియదా ఒళ్ళు కొవ్వెక్కి కడుపు చేయించుకోవడం మీ ఆడబడుచు తప్పుగాని నా మొగతను తప్పు కాదు మోసం రారా పోరా నువ్వు వంటానికి నేను పట్టడానికి నీకు నాకు ఏంటి సంబంధం ఉంటే గింటే అక్రమ సంబంధం తప్ప అగ్రిమెంట్ ప్రకారం మనం ఆరు నెలల పాటు డేటింగ్ చేయాలి ఇద్దరు ఒకరికొకరు నచ్చితే పెళ్లి చేసుకోవాలి లేకపోతే విడిపోవాలి నేను నీకు నచ్చాను కడుపు చేయించుకున్నావు నువ్వు నాకు నచ్చలేదు విడిపోతున్నావు ఇందులో నేను చేసిన తప్పేంటి ఆకు మీద పడ్డా ఆకు వచ్చి మీద ఆకుకే పడింది బొక్క నాకే ఊడిది తొక్క నా గోతికి చెమట పడ్డావు తప్ప నా సీన్ అర్థమైంది అయితే టాటా చెప్పొచ్చాయి సారీ టేక్ ఇట్ ఈజీ డోంట్ ఫీల్ ఆల్ ద బెస్ట్ డేటింగ్ అని దాని ప్రవర్తనకి ఇలాగే జరుగుతుందని నాకు ముందే తెలిసే దాని అవ్వారం చూసి పువ్వు చూపించి చేతిలో ఆకులు పెట్టే రకం అనుకుందాని మా నోడు నోట్లో అల్టుపడి ఎత్తి అమ్మం చేసేసాడు పాపం వాడుకొని కడుపు చేసి వదిలేస్తే ఎంతైనా అన్యాయం కదటే అన్యాయం ఆ ఆకులు కట్ట పెళ్ళికి ముందే పడకెక్కితే కడుపు రాక కలరా వస్తుందా నేను ముందే అనుకున్నాను డేటింగ్ గీటింగ్ అంటే మొదటిగా మోసం వస్తుందని నేను చెప్తే ఎవరైనా వింటే కదా డేటింగ్ అన్న రోజునే ఓ పిల్లాడికి డేట్ ఆఫ్ బర్త్ కన్ఫర్మ్ అయిందని నాకు ఎప్పుడో తెలుసు మేము కాస్తంతలా వెక్కితే వెనకాల జిల్లాలు డిక్కీలోని గోలపెట్టి స్లిమ్ గ్లామర్ అంటే ఎక్సర్సైజులు చేయించావు మరి నీ ముందు కొండపర్రంత పొట్ట పెంచుకున్న దాన్ని ఏం చేస్తావు ఎవరు ఏమి అందరు నువ్వు ఆ పొట్ట పెట్టుకుని బయటకెళ్తే ఎవరితో తిరిగి నవ్వుతారు మీరు ఎన్ని సంవత్సరాలు ఎక్సర్సైజ్లు చేసినా మీ ఊర శరీరాలు రవ్వంత కూడా తగ్గావు నేను డాక్టర్ దగ్గరికి వెళ్లి కట్టలు పడేస్తే కట్ చేసి పారేస్తారు